హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? నేనైతే ఇంకా డే ఎలా స్టార్ట్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇంక ఇదైతే ముందు రోజు నైట్ నేను వెజిటబుల్స్ కోసం అని చెప్పేసి కా మార్కెట్ అయితే వెళ్ళానండి. మెయిన్ అయితే టమాటాస్ అండ్ చిల్లీస్ తెచ్చుకుందామని వెళ్ళాను. అయితే అవి అయితే లేవు, ఓన్లీ చిల్లీ ఒకసారి చిల్లీస్ ఒకటే దొరికినాయి. టమాటా అయితే అసలు ఎక్కడా లేవండి షాప్లో. ఇంకా ఏ ఉన్నాయి మాటకి తెచ్చుకొని ఇంకా ఈ సర్దేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నైట్ పడుకునే ముందు అయితే ఇంకా ఇలాగా ఒకసారి కిచెన్ ఒకసారి క్లీన్ చేసుకుంటాను. స్టవ్ ఒకసారి క్లీన్ చేసుకుంటే మంచిగా మార్నింగ్కి ఫ్రెష్గా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి క్లీన్ చేసేసాను అనమాట. ఇదైతే మార్నింగ్ అండి. నేను మార్నింగే లేచిన తర్వాత దోశ దోశలు వేసుకుందామని చెప్పేసి ఓట్స్ అవి నానబెట్టుకున్నాను. అయితే నేను అదంతా క్లియర్గా చూపించట్లేదు, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకని చెప్పేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఏం ఎలా చేసుకుంటున్నా చెప్పమ్ము అంటే ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా మీకు చెప్తానండి. ఇంకా అదైతే పక్కన పెట్టేస్తే ఇక్కడైతే నేను పచ్చడి చట్నీ చేసుకుందామని చెప్పేసి ఇక చూసానండి. అంటే కొత్తిమీర తీసుకొచ్చాను, కొత్తిమీర అయితే మొత్తం పాడైపోయింది. ఇంకా అవి ఉన్న మట్టిగా తీసుకుని పక్కన పెట్టుకొని ఇంకా గిన్నెలు అయితే సర్దుకుంటున్నాను అనమాట. అవన్నీ రెడీ చేసుకొని ఇప్పుడు చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి.
హలో my dear friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడి. సో ఈ చట్నీ మీలో ఎంతమంది తిని ఉంటారో నాకైతే తెలియదు కానండి, కొబ్బరి చట్నీ చాలామంది తిని ఉంటారు. కానీ అందులో కొత్తిమీర వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా రుచికరంగా ఉంటుంది. వేడి వేడి ఇడ్లీలో వేసుకు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే దోశల్లో కూడా బాగుంటుంది. నేనైతే మీకు ఒక మంచి మాటలు చెప్దాం అనుకుంటున్నాను. మన ఇంట్లో మన మిస్సెస్ ఉంటుంది కదండి, అత్తమామలతోటి లేదంటే పిల్లలతోటి వాళ్ళందరితోటి పొద్దున్నుంచి సాయంత్రం వరకు చాలా అంటే చాలా పనులు చేసుకుని అలసిపోతూ ఉంటుంది. కానీ మనమైతే ఆఫీస్కి వెళ్తాము, లేదంటే వేరే వేరే డ్యూటీలు మనం చేసుకుంటూ వస్తాము. మార్నింగ్ నుంచి మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తాము. కానీ వీళ్ళైతే ఇంట్లో అందరినీ చక్కబెట్టుకుంటూ రావాలి. అనేక పనులు ఉంటాయి వాళ్ళందరికీ. అత్తమామల్ని హ్యాండిల్ చేయాలి, పిల్లల్ని హ్యాండిల్ చేయాలి, వాళ్ళకి టిఫిన్లు, భోజనం అని రకరకాల పనులు ఉంటాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మళ్ళీ ఇల్లు కడుక్కోవడం అని, లేదంటే తడిగుడ్డ పెట్టడం అని, లేకపోతే ఇవన్నీ బోల్డు పనులు ఉంటాయి. కనీసం వాళ్ళకి కొంచెం కూడా టైం ఉండదు. ఇన్ని రకాలుగా చేసినా కానీ మన నుంచి ఏమీ ఆశించరండి వాళ్ళు. కానీ నేనైతే అనుకుంటాను, వాళ్ళని ఎక్కడికన్నా సరదాగా తీసుకెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటాను. కానీ ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే ఒక విషయం అండి, ఇంపార్టెంట్ విషయం అంటే ఇదేనండి. సంవత్సరం మనం నెలంతా పనిచేస్తే మనకి నెల వచ్చేసరికి ఆ ఒకటో తారీఖు లేదా ఐదో తారీఖు జీతం అనేది వస్తుంది. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు ఏమీ ఆశించుకోకుండా, కనీసం ఒక్క రూపాయి కూడా జీతం లేకుండా నిజాయితీగా సిన్సియర్గా మన ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని ఇవన్నీ చేసేది మన భార్య ఒక్కరేనండి.
మీలో ఎంతమంది ఎలాగా మీ భార్యని ప్రేమిస్తారో నాకైతే తెలియదు కానివ్వండి, మా ఇంట్లో మా మిస్సెస్ అంటే నాకైతే చాలా ఇష్టం. కానీ ఇది పర్టికులర్గా ఆడవాళ్ళకి చెప్తున్నానండి, నిజంగా మీరు చాలా గ్రేట్. ఎందుకంటే మీరు ఇంత ఓపిక పెట్టుకుని ఇన్ని రకాలుగా హ్యాండిల్ చేసుకుంటూ అలా హ్యాండిల్ చేసుకోవడం నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ అండి. నిజంగా మీకు వందనాలు.
మా హస్బెండ్ ఏం చెప్పారో నాకైతే తెలియదు, కానీ ఆయన చెప్పిన దాంట్లో కొంచెం విన్నదైతే మన గురించి ఆడవాళ్ళు ఎలా ఉంటారో అని దాని గురించి చెప్పారు. నాకు కూడా నిజమేనండి, మా హస్బెండ్ నన్ను చాలా ప్రేమిస్తారు. ఆయన ఉన్నారు కాబట్టి నేను ఈరోజు ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటున్నాను నా లైఫ్ అనేది. అవన్నీ పక్కన పెట్టేస్తే నేనైతే ప్రేయర్ అయితే స్టార్ట్ చేశానండి. ఈవేళ అయితే మత్తయి లాస్ట్ అధ్యాయం అంటే ఇరవై ఎనిమిదో అధ్యాయం అయితే చదువుకున్నాను. ఇందులో ఏంటంటే మగ్దలేని మరియ వేరొక మరియ దేవునికి అత్తరు పూద్దాము అనేటట్టుగా వారు సమాధి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన అప్పటికే లేచి ఉన్నారని చెప్పేసి దేవుని దూత ద్వారా తెలుస్తుంది. అయితే వారు దేవుడు చెప్పాడు ముందే నేను లెగుస్తాను అని చెప్పేసి, కానీ వారు నమ్మలేని వారంగా ఉంటూ వచ్చారు. మనం కూడా ప్రతి పరిస్థితుల్లో దేవుడు మనకు మాట ఇచ్చినా కానీ మనం ఏం చేస్తామంటే నమ్మలేని వారంగా ఉంటూ వస్తాం. మన వాగ్దానం మనం నిలబెట్టుకునే లేదులే, మన దేవుడు ఏమీ చేయలేదు అనేటువంటి వారంగా ఉంటాము. దాని కానీ దేవుడు ఎప్పుడు మర్చిపోడు అనమాట. ఆయన మాట ఇచ్చిన రీతిగా ఆయన లేస్తూ వచ్చాడు. మనం స్తుతించే వారంగా మనం ఎప్పుడు ఆయన్ని తగినట్టుగా మన జీవితం ఉండేలాగా చూసుకోవాలండి. ప్రతి విషయంలో ఆయనను ఘనపరిచి ఆయన పూజించే వారంగా ఉందాము. సండే అంటేనే దేవుని ఘనపరచుట. ఇంకా అది కంప్లీట్ అయిపోయింది. నా ప్రేయర్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం సేపు రెస్ట్ తీసుకుని వంట అయితే స్టార్ట్ చేశాను. రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా దాని అయితే వంచేసుకుంటున్నాను. ఒక పక్కన పప్పు చింత చిగురు చెప్పాను కదా, అది అవుతుందన్నమాట పక్కన. ఇంకా నేనైతే అన్నం వాష్ చేసుకొని ఇంకా దాని మీద స్టవ్ మీద పెట్టేసి ఇంకా నేను ఒకసారి పప్పు అంతా ఎలా ఉంది, సరిపోయిందా, ఉప్పు లేదు అనేది మొత్తం చెక్ చేసుకుని అది పక్కన పెట్టి తాలింపు కోసం అని చెప్పి రెడీ పెట్టుకుంటున్నాను. ఇంకా దానికి కావాల్సిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే మనకి అన్నీ దగ్గరగా ఉంటే బెటర్ కదా. ఎందుకంటే తాలింపు వేసేటప్పుడు వెంట వెంటనే వేయాలి. మనం ఏదైనా కొంచెం అలా బయటకు వెళ్ళి వచ్చినా కానీ ఈ మాడిపోతుంది కదా, అందుకని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆవాలు అవి చిటపటలాడిన తర్వాత జీలకర్ర అయితే వేసుకున్నాను. జీలకర్ర కూడా మంచిగా వేగిన తర్వాత అందులోనే వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, దాంట్లోనే కొంచెం, ఎందుకంటే కొంచెం ఆనియన్స్ వేయాలనిపించింది నాకు ఎందుకు, అందుకని చెప్పేసి ఆనియన్స్ కూడా మంచిగా వేగనిచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని లాస్ట్లో కొంచెం కారం కూడా వేసుకుని వేపేయించుకుని దాని పప్పులో అయితే కలిపేసుకున్నానండి. ఇంకా అదైతే కంప్లీట్ అయిపోయింది. పక్కనే ఫిష్ అయితే ఫ్రై పెట్టుకున్నాను, ఫ్రై అవుతూ ఉంది. ఇంకా పప్పు ఎలా ఉందో చూపిస్తున్నాను అనమాట. ఇందాక సరిగ్గా చూపించలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా అది అంతా రెడీ అయిపోయింది. ఇంకా ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చారు. ఆయన నేను కలిపి లంచ్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. చాలా బాగుందండి. కాకపోతే ఏంటంటే లాస్ట్ టైం చేసినప్పుడు బాగా వచ్చింది, అది బాగా నచ్చింది. ఈసారి కొంచెం ఏంటంటే పప్పు మం బాగా ఉడికిపోయినట్టు అనిపించింది.
అంతా మరీ ఎక్కువ ఉడికిపోయినా కూడా అంత టేస్ట్ ఉండదేమో అనిపించింది. అదొకటి చెప్పాను కదా టమాటాస్ లేవని చెప్పేసి, అందుకే కొంచెం తేడా అనిపించింది. కానీ టేస్ట్ అయితే బాగుంది ఓవరాల్గా. అంతేనండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you for watching. Thank you.